ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత పారాయణానికి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము 19వ శ్లోకము, 1వ అధ్యాయంలో 19వ శ్లోకాన్ని అర్ధసహితంగా తెలుసుకుందాం. సఘోషోదార్తరాష్ట్రాణం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్ అంటూ ఉన్నారు. వ్యనునాదయన్ అంటే మారు పలికిస్తుందట. ఏమంటున్నారు? పాండవులు భయంకరంగా శంఖాన్ని పూరించారు. ఆ శబ్దాలు భూమి ఆకాశాలను ప్రతిధ్వనింపజేశాయి. మరి ధృతరాష్ట్రుని బిడ్డల గుండెల్లో దడ పుట్టించినాయి. వీళ్ళు రకరకాల శంఖాలతోని ఊదుతూ పూరించారు అని మనం చెప్పుకున్నాం కదా. అవి అన్ని మంగళవాద్యాలుగా వినిపిస్తున్నాయి. అవట ఆ శబ్దాలు భూమిని చేరి మారు పలుకుతున్నాయట. మారు పలకడం అంటే ఏంటి? ప్రతిధ్వనిస్తున్నాయి. వ్యమనాదయన్ అంటే అవి పైకి శంఖాన్ని ఇలా పైకి పట్టుకొని ఊదుతారు కదా, ఊదితే శబ్దము గాలి ద్వారా పైకి వెళ్తూ ఉంటుంది, ప్రయాణం చేసి ఇంకో చోటికి వెళ్తుంది. అయితే అది ఆ పైకి వెళ్ళింది మళ్ళీ భూమిని తాకి మళ్ళీ ప్రతిధ్వనిస్తూ ఉంది. భూమి ఆకాశాల మధ్యలో ఆకాశానికి చేరుకొని మళ్ళీ భూమికి చేరుకొని ఈ విధంగా ఆ శబ్దం అంతా మొత్తం మారుమోగిపోయిందనమాట. మరి వినడానికే మంచి మంగళవాద్యంగా ఉన్నది వీళ్ళు వాయించింది అని చెప్పారు కదా సంజయుడు. మరి అటువంటి దాన్ని, ఆ ఆనందాన్ని, ఆ నిశ్చయతత్వాన్ని విజయం మాదే అని సూచించినట్టుగా వాళ్ళు ఆ శంఖనాదాలను పూరిస్తూ ఉంటే వీళ్ళ గుండెల్లో దడ మొదలైంది. అప్పుడు ఆల్రెడీ ముందే దడ మొదలయ్యే పాపము దుర్యోధనుడు పరిగెత్తుకుని వచ్చి ద్రోణాచార్యుడికి చెప్పబోయాడు ఏదో, చూడండి వాళ్ళందరూ ఇలా శిష్యులు, ఎన్నో నానా రకాల ఆలోచనలు ఆయనకే. ఈయన ఆచార్యుడు ద్రోణాచార్యుడు, అన్ని విద్యలు వచ్చినవాడు కాబట్టి ఈయనే చేస్తే బాగుంటుంది అనుకొని వెళ్ళిండు ఆచార్యుడు కదా అని. మళ్ళీ తీరా చూస్తే ఏముంది, అర్జునుడు అంటే ఆయనకు చాలా ఇష్టము, మరి ఈయన ఆయన గురించి ప్రేమతోని యుద్ధం చేస్తాడో చేయడో అని, మీరు లేకున్నా సరే మాకు చాలామంది ఉన్నారు అని చెప్పాడు. అన్నేమో ఒక రకంగానేమో ఉక్రోషం తెప్పించి ప్రేరేపించి యుద్ధం చేయించాలి అనుకున్నాడు. ఒక చోటనేమో మీరు కాకుంటే మీరు ఉండగా మాకెందుకు భయము అని పొగడడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇలా ప్రేలాపనలు చేసి మొదలుపెట్టిండు. ఎందుకు? తనకి గుండెలో దడ మొదలైనప్పుడే కదా ఇది మొదలుపెట్టిండు. ఇప్పుడు మొత్తము కౌరవ సైన్యంలో అందరికీ దడలు పుట్టినాయట. అప్పటిదాకా యుద్ధం చేస్తాంలే అనుకున్నారు. మంచిగా అందరూ భీష్ముడు శంఖం పూరించగానే వాళ్ళు కూడా తెగ ఉత్సాహపడిపోయినరు. కానీ ఎప్పుడైతే ఈ పాండవ సైన్యము బదులుగా ఆ శంఖనాదాన్ని వినిపించిందో అది వినగానే చూడండి ఇక ఒక్కొక్కళ్ళకు దడ పుట్టేసిందట. అమ్మో ఇక వీళ్ళు సై అంటే సై అన్నారు, వీళ్ళు మా మీదికి వస్తే ఇక మా పని అయిపోయినట్టే అని భయానికి లోనవుతున్నారట ఆ శంఖనాదాలను విని. ఇదండి 19వ శ్లోకానికి అర్థం. అట్లా ఎవరైతే భయంతోనే మొదలైంది యుద్ధం, వాళ్ళు ఎక్కడ మమ్మల్ని ఓడిస్తారు అని భయం వచ్చింది ఆల్రెడీ, భయంతోనే మొదలైంది. ఎప్పుడైనా మనం భయంతో ఏ పని చేసినా కూడా అది విజయవంతం కాదు. అది ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సిన విషయం. అది మనం ఎప్పుడైనా కాదు అనుకుని మొదలు పెడితే ఎలా కరెక్ట్ అవుతుందండి? కాదు. కానీ మనస్ఫూర్తిగా మనము ఏమో అవుతుందేమో అని చేసినాము అని చెప్తారు. ఇందులో ఏమైనా వాస్తవం ఉందా చెప్పండి? కాదు అనుకున్నారు అన్నీ, అయ్యో కాలేదు కదండి మీ పని అంటే ఏమంటారు? ఏ అది కాదు అని తెలుసు, అయినా ఒక ప్రయత్నం చేద్దామని చేసాము. ప్రయత్నం ఎందుకు చేస్తారండి కాదని తెలిసినప్పుడు? ఇదేమన్నా సమర్థవంతంగా ఉన్నదా? లేదు. మనం ఒక్కళ్ళమే చేసినప్పుడు కొన్ని విషయాల్లోనే దాన్ని మనం సాధించగలుగుతాము, చేంజ్ చేసుకోగలుగుతాము. కానీ అన్నిట్లో మనము చేంజ్ చేసుకోలేము కదా. కాబట్టి మనం చేసే పని ఎటువంటిది, అది అయ్యే ఛాన్సులు ఉన్నాయా లేవా చూసుకుని మనం చేయాలి. అంతేకాని ఏదో సరదాకి చేయరు. యుద్ధం ఎవరైనా సరదాకి చేస్తారా చెప్పండి? ఓడిపోతామని తెలిసి యుద్ధము ఏదో గెలుస్తామేమో అనుకొని చేయరు కదా. అట్లా ఉందన్నమాట ఇప్పుడు ఇది ఉన్నది పోయింది కదా. మనకి ఇప్పుడు ఆయనకి రాజ్యం ఉంది, ఏదో 5 ఊర్లు ఇవ్వమన్నారు, ఇచ్చేస్తే ఆయన రాజ్యం ఆయనకే ఉండే, ఒక 5 ఊర్లు పోతే ఏం పోతుండే ముళ్ళే అనుకోవచ్చు కదా. ఇప్పుడు మొత్తం రాజ్యం అంతా వాళ్ళ సొంతం అయిపోదా యుద్ధం చేసిన తర్వాత?
మరి అది మనం మూర్ఖంగా ముందుకు వెళ్ళడము. పోయినా సరే 10,000 కాదు 1,00,000 రూపాయలు అయినా సరే నేను మాత్రం వదులుకోను, నేను మాట్లాడతా అంటూ ఉంటారు కొంతమంది. వింటూ ఉంటాం మనము. నాకు మాట ముఖ్యం, నన్ను అంత మాట అంటాడా వాడు, నాకు పైసా ముఖ్యం కాదు. ఎందుకు కాదండి, ఎంత కష్టపడితే వస్తుందండి పైసా, 10,000 కాదు 1,00,000 పోయినా సరే అంటాడు. కానీ అంత ముఖ్యమట అది. అంటే ఒక చిన్నదానికి మనము అడ్జస్ట్ అవ్వలేక ఒక ఈగో, దురహంకారం చేత ఇటువంటి ప్రేలాపనలు చేస్తామన్నమాట. ఇటువంటి ప్రేలాపనలే ఇక్కడ దుర్యోధనుడు చేస్తున్నాడు అని మనకు చెప్తూ ఉన్నాడు సంజయుడు. అది ఎవరికి చెప్తున్నాడు? ధృతరాష్ట్రుడికి చెప్తున్నాడు. నీ కొడుకు ఇలా చేసిండు, అక్కడ ఇలా జరిగింది, నువ్వైనా మారుతావా, మరి బుద్ధి తెచ్చుకొని దీన్ని ఆపిస్తావా అని చెప్తూ ఉన్నాడు. కానీ అక్కడ ఏమీ ప్రయోజనం కనబడడం లేదు సంజయుడికి. ఇదండి ఇప్పటి వరకు జరిగింది. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.